ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మనము శ్రీ లక్ష్మీ నరసింహ పురాణం గురించి తెలుసుకుంటున్నాం కదా. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. కానీ అంతకంటే ముందుగా మీరు గనక మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ వీడియోస్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే, చివరి వరకు చూస్తే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇప్పుడు ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. లక్ష్మీ నరసింహ పురాణము 17వ భాగము మత్స్య అవతార కథ చూద్దామండి. ఈ వీడియోలో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మత్స్య అవతార కథ. శ్రీహరి అవతారాలు చాలా ఉన్నాయి కదా, అవన్నీ చెప్పడము అలావన్నీ కాని పని కాబట్టి వాటిలో మరీ ప్రధానమైనవి చెప్పదగిన వాటిని చెప్తాను అన్నారు. వాటిలో మొదటిదే మత్స్యావతారం. అది ప్రళయకాలం. విష్ణు పాలకడలిలో శేషశయ్యపై యోగ నిద్రలో ఉన్నారు. ఆ సమయంలో ఆయన చెవుల నుంచి చెరొక్క నీటి చుక్క నీళ్ళలో పడగా ఆ నీటి చుక్కల రెంటి నుంచి ఇద్దరు మహాబలులు మహాశరీరులు పుట్టారు. ఒకడి పేరు మధువు, మరొకడి పేరు కైటభుడు. వాళ్ళు పుట్టిన తర్వాత విష్ణువు నాభి మధ్యలో నుంచి దివ్య తేజస్సుతో ఒక వ్యక్తి పుట్టాడు. అతడి పేరు బ్రహ్మ. అతడికి విష్ణు ముఖతః ఒక మాట వినిపించింది, ప్రజా సృష్టి చేయవలసింది అని. ఆ మాట విని బ్రహ్మ వేదశాస్త్ర పద్ధతి ఆధారంగా సృష్టి చేయడానికి కూర్చున్నాడు. అంతలో మధుకైటభులు అక్కడక్కడ తిరుగుతూ బ్రహ్మ దగ్గరకు వచ్చి ఆ మాట ఈ మాట ఆడుతూ వేదశాస్త్ర సంచయాన్ని ఎత్తుకుపోయి సముద్రంలో దూరిపోయారు. బ్రహ్మ దిక్కుతోచక దీనంగా విష్ణువును ప్రార్థించాడు. ఓం నమో వేద నిధాయే శాస్త్రానాం నిధాయే నమః, విజ్ఞాన నిధాయే నిత్య కర్మాణం నిధాయే నమః అని స్తుతించాడు. విచారించకు, వేదశాస్త్ర సంచయాన్ని తెచ్చి ఇస్తాను అని విష్ణువు అభయమిచ్చి ఈ చౌర్యము మధుకైటభుల దుష్కృత్వము అని గ్రహించి సముద్ర జలాల్లో పెద్ద చేపగా మారి ప్రవేశించాడు. అలా పాతాళానికి వెళ్ళాడు. అక్కడ ఒక చోట కూర్చున్నారు. ఆ దుష్ట రాక్షసులు వారి వద్దకు వెళ్ళాడు. ఏదో వేషం వేశాడు, మోసం చేశాడు, మైకం కలిగించాడు. వేదశాస్త్ర సముదాయం తీసుకొని చప్పున వెలుపలకు వచ్చి బ్రహ్మకు ఇచ్చాడు. మత్స్య రూపము విడిచి మళ్ళీ శేషశయ్యపై యోగ నిద్ర చేశారు. పైలోకంలోంచి క్రమంగా తేరి మధుకైటభులు ఇటు అటు చూశారు. వేదశాస్త్ర సంచయము కనిపించలేదు.
వెదుకుతూ మీదికి వచ్చారు. శేషశాయి అయిన విష్ణువును చూచి, ఇదిగో దొంగ, మనల్ని మోసగించి వేదశాస్త్రాలన్నీ ఎత్తుకొని వచ్చి ఇక్కడ నిద్ర నటిస్తున్నాడని పెడబొబ్బలు పెట్టి మేల్కొనేట్టు చేశారు. విష్ణువు లేచి, ఏమి సమాచారము, ఎవరు మీరు, నన్నెందుకు లేపారు అని బెదిరిస్తున్నట్లు అడిగారు. ఏమి సమాచారమని ఏమి ఎరగనట్టు అడుగుతున్నావా దొంగ? మాయవేషము వేసుకువచ్చి మమ్మల్ని మోహపెట్టి మా వద్ద ఉన్న వేదశాస్త్రాలు ఎత్తుకు వచ్చిన దొంగవు. ఎందుకు వచ్చామా విను, మా సొత్తు మర్యాదగా ఇస్తావా, మాతో యుద్ధానికి వస్తావా, అదేదో తేల్చు అని మధుకైటభులు విష్ణువు చేతులు పట్టుకొని లాగారు. వెంటనే ఒక ఊపు ఊపి వాళ్ళని గట్టు మీదకు ఎగజిమ్మి, మీ అంతు చూస్తాను లెండిరా అని శంఖం పూరించి యుద్ధ సన్నిధుడై వచ్చాడు విష్ణువు. ఇంకేముంది, యుద్ధం ఘోరంగా చాలా కాలం సాగింది. ఎలాగైతేనేమి మధుకైటభులు ఇద్దరు ఆ యుద్ధంలో దారుణంగా మరణించారు. విష్ణువు వారి మేధస్తో క్రొవ్వుతో భూమికి మెరుగు కల్పించాడు. ఆనాటి నుంచి భూమికి మేదిని అనే కొత్త పేరు వచ్చింది. తర్వాత బ్రహ్మ విష్ణువు దయ వల్ల ఎలాంటి విఘ్నాలు లేక సృష్టి చేయసాగాడు. అన్ని లోకాల వారు విష్ణువును మత్స్యావతారుడుగా స్తుతించారు. ఈ విధంగా హరి మత్స్యావతారుడై వేద శాస్త్రాలను దానవుల చేత నుంచి తెచ్చి బ్రహ్మకిచ్చి సృష్టి జరిపించాడు. ఈ అవతార కథ విన్నా, చదివినా, వ్రాసినా విష్ణువు సంతోషించి సకల శుభాలను ఇస్తారు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
ధనుర్మాసంలో గుర్తుకొచ్చేది హరిదాసుల గురించి వివరణ తెలుసుకుందాము ఈరోజు వీడియోలో. శ్రీ నమో భగవతే వాసుదేవాయ నమః. ధనుర్మాసంలో ముందుగా గుర్తుకొచ్చేది హరిదాసులు మనకి. ధనుర్మాసము మొదలైన దగ్గర నుంచి తెలుగు లోగిలలో పండుగ వాతావరణం మొదలవుతుంది. ఇంటి ముందు ముగ్గులు, హరిదాసులు, బుడబుక్కల వారు, గంగిరెద్దుల వాళ్ళతో గ్రామాల్లో పండుగ వాతావరణం వస్తుంది. లేలేత సూర్యకిరణాలు భూమిని తాకే వేళ, ఇంటి ముందు మహిళలు ముగ్గులు పెట్టే వేళ రామదాసు కీర్తనలు, హరినామ సంకీర్తన, శ్రీకృష్ణ లీలామృతాన్ని గానం చేసుకుంటూ కాలికి గజ్జె కట్టి తాంబూరమీడుతూ తలపై అక్షయ పాత్రతో చేతిలో చిడతలతో హరిదాసులు చేసే సంకీర్తనలు ధనుర్మాసం వేళ కనిపించే అతి గొప్ప సాంప్రదాయాలు ఒకటిగా చెప్పవచ్చు. సంక్రాంతి ముందు మాత్రమే హరిదాసులు కనపడతారు. మళ్ళీ సంవత్సరం దాకా రారు. హరిదాసు అంటే పరమాత్మతో సమానము. శ్రీ మహావిష్ణువుకు ప్రతినిధులు హరిదాసులు. హరిదాసులు అక్షయ పాత్రలో బియ్యం పోస్తే మనం తెలిసి తెలియక చేసిన ఎన్నో పాపాలు తొలగిపోతాయి. ధనుర్మాసం నెల రోజుల పాటు హరినామాన్ని గానం చేసేందుకు చివరి రోజున స్వయం పాకానికి అందరూ ఇచ్చే ధనధాన్య వస్తుధనాలను స్వీకరిస్తారు. సూర్యభగవానుడు ప్రసాదించిన అక్షయ పాత్రగా వారి శిరస్సుపై పంచలోహ పాత్రను ధరిస్తారు.
ధనుర్మాసము నెల రోజులు సూర్యోదయానికి ముందే శ్రీకృష్ణ గోదాదేవిని స్మరించి తిరుప్పావై పఠించి అక్షయపాత్రను ధరించి హరిదాసులు గ్రామ సంచారము ప్రారంభిస్తారు. శ్రీకృష్ణునికి మరో రూపము హరిదాసులని అంటారు పెద్దలు. గొబ్బెమ్మలను ఇంటి ముందు చక్కగా అలంకరించి హరినామ స్మరణ చేసి వారిని అనుగ్రహించడానికి హరిదాసు రూపంలో వైకుంఠపురం నుండి శ్రీ మహావిష్ణువు వస్తాడన్నది ఒక నమ్మకం. హరిదాసు అనగా పరమాత్మతో సమానము. మనుషులు ఇచ్చే దాన ధర్మాలు అందుకని వారికి ఆయురారోగ్యాలు భోగభాగ్య
ఆయురారోగ్యాలు భోగభాగ్యాలు కలగాలని దీవించేవారు హరిదాసులు. నెల రోజుల పాటు హరినామాన్ని గానం చేసినందుకు చివరి రోజున స్వయం పాకానికి అందరిచ్చే దాన ధాన్య వస్తుదానాలను స్వీకరిస్తారు. ఓం శ్రీ భగవతే వాసుదేవాయ నమః. Thank you for watching my video. Please like, share, comment, subscribe to my channel. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుస్తానండి. ఈ వీడియో మొదటిసారి ఎవరైనా చూసి ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.